మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఎల్లుండే భాద్రపద పౌర్ణమి గ్రహణంతో కలిసి వస్తున్న అరుదైన రోజు. భరించలేని కష్టాలలో ఉన్నవారు ఈరోజు ఈ రెండు వస్తువులను పూజగదిలో పెడితే చాలు, 1 గంటలో ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలన్నీ కూడా పోయి అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. పూజగది అనేది మన సనాతన సాంప్రదాయాలకు, ధర్మానికి ఆయువు పట్టు వంటిది. పూజగది లేని ఇల్లు శ్మశానంతో సమానము అని పెద్దలు చెప్తూ ఉన్నారు. సాధారణంగా అందరి ఇళ్లల్లో పూజగది ఉంటుంది. ఎంత చిన్న ఇల్లు అయినా సరే పూజ కోసం ఒక చిన్న గోడ అయినా కట్టుకుంటూ ఉంటారు. పొరపాటున కూడా పడక గదిలో మెట్ల కింద లేదా బాత్రూమ్ గోడ పక్కన పూజగది ఏర్పాటు చేయకూడదు. ఇటువంటి స్థానాల్లో పూజగది ఏర్పాటు చేసుకుంటే కష్టాలు ఎదురవుతాయి, ఆటంకం కలిగిస్తాయి. పూజగది అంటే కాసేపు అక్కడ కూర్చొని ఏ ధ్యానమో జపమో చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. లేకపోతే ధ్యానము, జపము, పూజ వంటివి చేయాలని ఉన్నా సౌకర్యము లేదు గనుక చేయకుండా వదిలేస్తూ ఉన్నారు. అది అలాగే అలవాటై మన ధర్మము కీలమై ఆ ఇంటికి ఒకనాటికి చెడు తెస్తుంది. పూజగది ఉంటే రోజు కాకపోయినా కనీసము సెలవు దినాల్లో అయినా సరే, లేక దినములో ఏదో ఒక సమయంలో అయినా సరే కాసేపు కూర్చొని నామస్మరణ చేసుకుంటే అది ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. మన దృష్టిని కేంద్రీకరించి ఒక్క 5 నిమిషాలైనా సరే మన మనసును భగవంతునిపై నిలపగలిగితే అది మనకున్న అనేక శారీరక మానసిక రుగ్మతలను పోగొడుతుంది. కనుక అందరి ఇళ్లల్లో తప్పనిసరిగా పూజగది ఉండాలి. ఆ పూజగదిలో ప్రత్యేకంగా ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున రెండు వస్తువులను తెచ్చి పెట్టుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ రెండు వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము.
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఈ mahalaya pournami చాలా పెద్ద పౌర్ణమి. ఎందుకంటే ఈ పౌర్ణమి చంద్రగ్రహణంతో కలిసి వస్తుంది. కావున ఈరోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. 1000% ఎక్కువ ఫలితాలు వస్తాయి. ప్రత్యేకించి ఈ పౌర్ణమి రోజున గుమ్మానికి ఇదొక్కటి కడితే చాలు అపర కుబేరులుగా మారిపోతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. చాలామంది దరిద్ర బాధలతో, కష్టాలతో ఎంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంతేకాదు, ఈ పరిహారం చేసుకుంటే నరదృష్టి సమస్యలు పోతాయి.
జనఘోష తగ్గుతుంది. అంటే మనం రోజూ చూస్తూనే ఉంటాము, మన ఇంటి పక్కన ఉండేవారు, ఇంటి దగ్గరలో ఉండేవారు, బంధువులు మనల్ని చూసి లోలోపల కుళ్ళుకుంటూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కువ ధనం సంపాదించుకుంటున్నారు, మంచి ఇల్లు కట్టుకుంటున్నారు, బంగారం కొనుక్కుంటున్నారు అని లోలోపలే కుళ్ళుకుంటూ ఉంటారు. ఇదే జనఘోషగా నరఘోషగా మారి మనకు కష్టాలను తెచ్చిపెడుతుంది, మన జీవితాలను నాశనం చేస్తుంది, సమస్తం కోల్పోయేలాగా చేస్తుంది. నరదృష్టి చాలా భయంకరమైనది. నరదృష్టికి నల్లరాయి అయినా పగిలిపోతుంది అని పెద్దలు అందుకే చెప్పారు. ఇటువంటి భయంకరమైన నరదృష్టి నుండి, నరఘోష నుండి, జనాల ఏడుపుల నుండి బయటపడడానికి కూడా ఈ పరిహారం ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి మాకు ఉన్న నరదృష్టి పోవాలని కోరుకునేవారు, అలాగే మాకు నరదృష్టి తగలకుండా ఉండాలని కోరుకునే వారందరూ కూడా ఈ పరిహారాన్ని తప్పక చేయండి. అలాగే కొంతమందికి విపరీతంగా ధన సమస్యలు ఉంటాయి, అప్పుల బాధలు ఉంటాయి. ఎంత సంపాదించినా వచ్చిన ధనం వచ్చినట్లుగానే ఖర్చయిపోతూ ఉంటుంది. భవిష్యత్తు కోసం దాచుకోవడానికి కొంచెం ధనం కూడా మిగలదు. ఇలా విపరీత ధన సమస్యలు ఉన్నవారు, అప్పుల బాధలు ఉన్నవారు, కష్టాలు ఉన్నవారు, ఎప్పుడూ దరిద్రంలో కొట్టుమిట్టాడుతూ ఉండేవారు, ఇలా మీకు ఏ విధమైన సమస్య ఉన్నా సరే చక్కగా ఈ పౌర్ణమి రోజు గుమ్మానికి దీనిని కట్టండి. ఏమీ లేదు, గ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజు సాయంత్రం 6 దాటిన తర్వాత చక్కగా ఒక ఎర్రటి రంగు వస్త్రాన్ని తీసుకోండి. కొని దానిలో పిడికెడు గల్లులుప్పు వేయండి. ఉప్పు గురించి మనందరికీ తెలుసు, గ్రహణానికి ఉప్పుకు సంబంధం ఉంటుంది. ఈరోజు ఉప్పుతో పరిహారం చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఉప్పు విషకిరణాలను, నెగిటివ్ ఎనర్జీని తిప్పికొడుతుంది. గ్రహణం ఎఫెక్ట్ మన మీద పడకుండా ఆపుతుంది. ఇంట్లో గర్భిణీ స్త్రీలు ఉన్నవారు తప్పనిసరిగా ఈ పరిహారం చేయాలి. అలా చేయటం వలన వారిపైకి ఎలాంటి ఎఫెక్టు పడకుండా ఉంటుంది. కనుక ముందు ఒక ఎర్రటి రంగు క్లాత్ తీసుకొని దానిలో ఒక పిడికెడు ఉప్పును వేయండి. తర్వాత 5 రావి ఆకులను కూడా ఈ వస్త్రంలో వేయండి. రావి ఆకులు కూడా చాలా శక్తిని కలిగి ఉంటాయి. రావి ఆకులకు మన కష్టాలను తొలగించే అతీత శక్తులు ఉంటాయి. రావి ఆకులు మన జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తాయి. కనుక ఉప్పుతో పాటు 5 రావి ఆకులను కూడా వేయండి. వీటితో పాటుగా ఒక స్పూన్ అంత ఆవాలు కూడా వేయండి. ఆవాలు కూడా ఎంతో శక్తిని కలిగి ఉంటాయి. ఆవాలను ఈ పరిహారంలో వాడటం వలన నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. లక్ష్మీదేవి అట్రాక్ట్ అవుతుంది, ధనం అట్రాక్ట్ అవుతుంది. కనుక ఒక స్పూన్ ఆవాలు వేయండి. చివరిలో చిటికెడు పసుపును, కుంకుమను కూడా వేయండి. తరువాత ఈ వస్తువులన్నిటికీ కూడా ధూపం చూపించి మూట కట్టేయండి. ఈ మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ అంటే సింహద్వారం ఉంటుంది కదా, దానిపైన కట్టండి. కొంతమంది ఇళ్లల్లో 2 సింహద్వారాలు ఉంటాయి. అలాంటి వారు మీరు ఎక్కువగా బయటకు వెళ్ళడానికి, లోపలికి రావడానికి ఏ ద్వారాన్ని వాడుతూ ఉంటారో ఆ ద్వారానికి కట్టండి. ఇలా కట్టడం వలన మీ ఇంటిపై ఉన్న నరదృష్టి, నరఘోష, జనఘోష అన్నీ కూడా పోతాయి. గ్రహణం ఎఫెక్ట్ కూడా పోతుంది. ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ధన సమస్యలు పోతాయి. కోటాను కోట్లు సంపాదించుకునే యోగాలు వస్తాయి. అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, మీకు మీరుగా కష్టపడి కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారని అర్థం. ఇలా గుమ్మానికి కట్టిన మూటను 7 రోజుల తర్వాత తీసేసి ఆ మూటను అలా డైరెక్ట్గా తీసుకుని వెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో గొయ్యి తీసి గోతిలో పాతి పెట్టేయండి, లేదా పారే నీటిలో పడవేయండి, లేదంటే మొక్కల్లో పడవేయండి. అంటే ఎవరు నడవడానికి వీలు లేని విధంగా ముళ్ళ తుంపలు ఉంటాయి కదా, ఆ తుంపల్లో అయినా సరే పడేయండి. ఈ పరిహారాన్ని గ్రహణమంతా అయిపోయాక రాత్రి సమయంలో చేయాలి. ఇది కాక గ్రహణం ముందు చేయవలసిన పరిహారం ఇంకొకటి ఉంది. అదేమిటి అంటే గ్రహణం ముందు అంటే ఉదయం 7 లోపు గుమ్మానికి రావి ఆకులు తోరణాలుగా చేసి కట్టండి. గ్రహణం పట్టక ముందే 11 రావి ఆకులను తెచ్చుకొని ఒక తెలుపు రంగు దారాన్ని తీసుకుని దానికి పసుపు రాసి ఆ దారానికి రావి ఆకులను కట్టండి. తోరణంలాగా చేసి ఆ తోరణాన్ని సింహద్వారానికి కట్టండి. ఇలా కట్టుకోవటం వలన గ్రహణం ఎఫెక్టు పడకుండా రావి ఆకులు అడ్డుకుంటాయి. ఇంట్లో గర్భవతులు ఉన్నవారు తప్పనిసరిగా ఇలా గుమ్మానికి రావి ఆకులు కట్టుకోండి. ఈ రావి ఆకులను మళ్ళీ గ్రహణం పూర్తయిపోయిన తర్వాత అంటే మధ్యాహ్నం 1 గంటకు తీసేసి ఎక్కడైనా సరే పడవేయండి. ఇది చాలా అరుదైన గ్రహణం. 69 సంవత్సరాల తర్వాత వస్తున్న ఈ గ్రహణం రోజు ఈ పరిహారాలు చేసుకుంటే ఎలాంటి చెడు అనేది మీ మీద, మీ ఇంటి మీద పడదు. మీకు మంచి ఫలితాలు వస్తాయి. దిష్టి సమస్యలు, ధన సమస్యలు కూడా పోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. దరిద్రం, కష్టాలు పోతాయి. పైగా గ్రహణ దోషాలు కూడా రాకుండా ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ పౌర్ణమి గ్రహణం రోజున సింహద్వారానికి వీటిని కట్టండి. శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
ప్రత్యేకించి గ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున రెండు వస్తువులను తెచ్చి పూజగదిలో పెడితే చాలు, మీ ఇంట్లోకి వద్దన్న ధనం వస్తుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. కొంతమంది భరించలేని కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. అటువంటి వారు ఈ రెండు వస్తువులను పూజగదిలో పెడితే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. ధనం వద్దన్నా వస్తుంది, అన్ని రకాలుగా కలిసి వస్తుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆ వస్తువులలో మొదటిది బియ్యము. ఈ పౌర్ణమి రోజున కొన్ని బియ్యాన్ని ఒక గిన్నెలో పోసి ఆ గిన్నెను పూజగదిలో ఏదో ఒక మూలన పెట్టుకోండి. రాగి లేదా వెండి గిన్నెలో పోసి పెడితే చాలా మంచిది.
ప్రత్యేకించి పౌర్ణమి రోజు ఇలా పెట్టడం వలన లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. పూజగదిలో ఎక్కువ స్పేస్ ఉన్నవారు ఒక బియ్యం బస్తాను పెడితే మరీ మంచిది. స్పేస్ లేని వాళ్ళు గిన్నెలో బియ్యం పోసి పెట్టుకోండి. బియ్యం డబ్బులను ఆకర్షిస్తాయి. పూజ గదిలో ఇలా బియ్యం పెట్టడం వలన మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. లక్ష్మీదేవికి కూడా బియ్యం అంటే ఎంతో ఇష్టం. బియ్యాన్ని మనం లక్ష్మీదేవి స్వరూపంగా చూసుకుంటూ ఉంటాము. అందుకే మనం బియ్యాన్ని ధాన్యలక్ష్మి అని స్తుతిస్తాం. కనుక ఈ భాద్రపద పౌర్ణమి రోజు పూజగదిలో బియ్యాన్ని పెట్టండి. ఇలా పెట్టిన బియ్యాన్ని వారం రోజుల పాటు పూజగదిలోనే ఉంచండి. అలా ఉంచటం వలన ఆ బియ్యానికి దేవతల అనుగ్రహం వస్తుంది. కనుక వారం రోజుల పాటు బియ్యాన్ని పూజగదిలో ఉంచి వారం రోజుల తర్వాత ఆ బియ్యాన్ని తీసి వాటితో ఏదైనా ఒక తీపి పదార్థం తయారు చేసుకోండి. కొన్ని బియ్యాన్ని తీసి తీపి పదార్థం వండి దేవునికి నివేదన చేసి మీ ఇంట్లో వారందరూ కూడా తినండి. మిగిలిన బియ్యాన్ని బియ్యం రమ్ములో కలిపేయండి. ఇలా చేస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి పౌర్ణమి రోజు అందరూ బియ్యాన్ని పూజ గదిలో పెట్టండి. ఇక గ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున పూజ గదిలో పెట్టవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే దర్భలు. అవును, ఈ రోజున కొన్ని దర్భలను తెచ్చి పూజ గదిలో పెట్టుకుంటే గ్రహణ ప్రభావం తగ్గుతుంది. ఈ విషయాన్ని మన పూర్వీకులు చెప్పారు కనుక నమ్మకంతో ఈరోజు దర్భలను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. దర్భలు దొరకని వారు గరికను అయినా సరే పూజ గదిలో పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గ్రహణం ఎఫెక్ట్ కూడా పడకుండా కష్టాలు పోతాయి. ధనానికి ధనం వస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ దర్భను లేదా గరికను మరునాడు తీసి చెట్టు మొదట్లో పడేయండి. కనుక మీరు కూడా ఈ పౌర్ణమి రోజున ఈ రెండు వస్తువులను తెచ్చి పూజ గదిలో పెట్టుకుని శుభ ఫలితాలను పొందండి. పౌర్ణమి, అమావాస్య అనేవి ప్రతి నెలలో వస్తూ ఉంటాయి. వీటిల్లో అమావాస్య గురించి పెద్దలు కాసింత నెగిటివ్ కోణంలో చెప్తే పౌర్ణమిని ఎంతో పవిత్రంగా భావిస్తారు. కారణం లేకపోలేదు. చంద్రుని సంపూర్ణ వెలుగు ద్వారా మనిషిలో ప్రకంపనలు జరుగుతాయనేది ఇందులో ముఖ్య సారాంశం. ఇకపోతే అమ్మవారిని పూజించే వారికి, దేవీ ఉపాసకులకు ఈ పౌర్ణమి ఎంత శక్తివంతమైనదో తెలిసే ఉంటుంది. పౌర్ణమి రోజు లక్ష్మీదేవి ప్రభావం సాధారణ రోజుల కంటే అధికంగా ఉంటుంది. ఆ రోజున లక్ష్మీదేవిని పూజించి ప్రసన్నం చేసుకోగలిగితే అమ్మ కరుణ తొందరగా వారికి లభిస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవిని పూజించేవారు సాధారణంగా లలితా సహస్ర పారాయణ, అమ్మవారి మంత్రజపం, శ్లోకస్తుతి వంటివి చేస్తూ ఉంటారు. సాక్షాత్తు అమ్మవారి స్వరూపమే శ్రీచక్రం అని అందరికీ తెలిసినదే. శ్రీచక్రంలో ఆ దేవీ శక్తిగా నిర్లిప్తం చేయబడి ఉంటుంది. అలాంటి శక్తిని మన చుట్టూ చూసే అరుదైన భాగ్యం కేవలం పౌర్ణమి రోజు మాత్రమే సాధ్యమవుతుంది. లలితా సహస్రనామ పారాయణ, మహిమ గూర్చి అందరికీ తెలిసినదే. అయితే పౌర్ణమి రోజు వెన్నెల పారాయణ చేయటం వల్ల లలితాదేవి కృపకు పాత్రులు కావచ్చు. పౌర్ణమి రోజు చంద్రుడి వెన్నెలలో కూర్చొని లలితా సహస్రనామ పారాయణం చేయటం వల్ల అమోఘమైన ఫలితాన్ని చవి చూడవచ్చు. దీన్నే వెన్నెల పారాయణ అని కూడా అంటారు. సాయంత్రం సూర్యుడి వెలుగు కనుమరుగైపోయి చీకట్లు అలుముకునే వేళ వీలైన వాళ్ళు స్నానం చేసి, లేకపోతే శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని ముఖము కూడా కడుక్కుని దేవుడి ముందు దీపం పెట్టాలి. తరువాత అప్పటికే చీకట్లు కొద్దిగా ఎక్కువై ఆకాశంలో చంద్రుడు మెల్లగా పైకి వస్తూ ఉంటాడు. అప్పుడు లలితా సహస్రనామాలు ఉన్న పుస్తకం లేదా ఎవరి సౌకర్యార్థం వారు మొబైల్లో కూడా చదువుకోవచ్చు. కానీ మధ్యలో ఎలాంటి ఆటంకం కలగకుండా పుస్తకమే మంచిది. పుస్తకాన్ని తీసుకొని ఒక గ్లాసులో లేక గిన్నెలో కొన్ని పాలు, అందులో కాసింత పటిక బెల్లము వేసి ఆరు బయట వెన్నెల పడుతున్న చోట కూర్చొని అదే వెన్నెల్లో పాల గిన్నె లేదా గ్లాసు ఉంచి లలితా సహస్రనామాలు చదవాలి. ఇలా 1, 3, 9 సార్లు వీలును బట్టి ఓపికను బట్టి చదవవచ్చు. చదువుతున్నంతసేపు వెన్నెల వెలుగులోనే ఉండాలి. ఏకాగ్రతగా చదవాలి. పాల గిన్నె లేదా పాల గ్లాసు వెన్నెల్లో ఉంచుకోవాలి. ఆ పాల మీద వెన్నెల వెలుగు పడుతూ ఉండాలి. అలా పడితే పాలల్లో చంద్రుడి ప్రతిబింబం నిలిచినట్టే. వెన్నెల పారాయణలో ప్రతిసారి లలితా సహస్రనామాలు పూర్తవగానే అమ్మవారి స్వరూపమైన శ్రీచక్రం చదువుతున్న వారి చుట్టూ ఏర్పడుతుంది. ఎంతో అనుభవం ఉన్న వాళ్ళు తప్ప దీన్ని గుర్తించలేరు. కానీ శ్రీచక్రం తాలూకు వైబ్రేషన్ స్పష్టంగా ఆ మనిషి మీద పనిచేస్తుంది. ఆ వైబ్రేషన్ను వాళ్ళు ఆస్వాదించగలుగుతారు కూడా. ఇక ఈ వెన్నెల పారాయణం వల్ల అనుకున్నవి నెరవేరుతాయని, మానసిక శారీరక ఆరోగ్యం చేకూరుతుందని, ఆర్థిక ఇబ్బందులు తీరుతాయని, జీవితంలో చోటు చేసుకున్న కష్టాలకు పరిష్కారం లభిస్తుందని చెప్తూ ఉంటారు. వెన్నెలలో లలితా సహస్రనామ పారాయణం ప్రతిసారి చేసేవారికి దాని తాలూకు ఫలితం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది కూడా. కాబట్టి వెన్నెల్లో అమ్మవారిని ప్రసన్నం చేసుకుని జీవితాల సమస్యల సుడిగుండం నుండి గట్టెక్కడానికి ఈ వెన్నెల పారాయణ మంచి మార్గంగా చెప్పవచ్చు. పౌర్ణమి రోజు చేసే ఏ పూజకైనా పరిహారానికైనా మంచి శక్తి ఉంటుంది. మన జీవితాన్ని మార్చుకోవడానికి, మన దరిద్రాన్ని తొలగించుకోవడానికి పౌర్ణమి తిథి ఒక మంచి తిథి. ఈ పౌర్ణమి రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే వాటితో ఇంట్లో ధూపం వేస్తే సకల శుభాలు కలుగుతాయి. వాస్తుగ్రహ పితృదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి.
ఈ పరిహారానికి కావలసినవి గుగ్గిలం వేసే కుంది, పచ్చకర్పూరము, 7 లవంగాలు. ముందుగా పచ్చకర్పూరాన్ని లవంగాలను పొడిలాగా చేయాలి. బాగా పొడిలాగా చేసిన తర్వాత గుగ్గిలం కుందిల్లో ఈ బొగ్గులు కానీ కొబ్బరి చిప్పలు కానీ వేసి నిప్పు వచ్చేలాగా చేశాక ఈ పొడితో ఇల్లంతా కూడా ధూపం వేయండి. అన్ని గదులలో అన్ని మూల మూలకు వెళ్ళి ధూపం వేయండి. బాత్రూంలో తప్ప మిగిలిన అన్ని గదుల్లో కూడా ధూపం వేయాలి. ఇలా ధూపం వేసే సమయంలో తలుపులు కిటికీలు అన్నీ కూడా వేసేయాలి. మీరు ఉదయం ధూపం వేసిన సాయంత్రం ధూపం వేసిన ముందుగా ఇంటిలో దీపారాధన చేసుకోవాలి. కొంచెం సమయమైన తర్వాత తలుపులన్నీ కూడా మూసేసి బాగా ధూపం వేయండి. ఇలా ఇంటి నిండా కూడా ధూపం వేసి ఆ గుగ్గిలం కుందిని పూజ గదిలో పెట్టి మీరు బయటకు వచ్చేయండి. ఇంట్లో ఇలా లవంగాలతో పచ్చకర్పూరంతో ధూపం వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కర్పూరము పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. లవంగాలు నెగిటివ్ ఎనర్జీని తొలగించేస్తాయి. ఈ రెండింటితో ధూపం వేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు, మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి అంతా కూడా పోతుంది. పౌర్ణమి రోజు ఈ విధంగా ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రమంతా కూడా నిమిషాలలో బయటకు వెళ్ళిపోతుంది. ఈ రెండింటితో ధూపం వేస్తే మీ ఇంటిలో జరిగే గొడవలు తగ్గుతాయి. వీటి నుండి వచ్చే వాసనను పీల్చటం వల్ల మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. వీటితో ధూపం వేస్తే లక్ష్మీదేవి చాలా త్వరగా మీ ఇంటికి ఆకర్షితురాలు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు ఈ రెండింటినీ కలిపి ఇంటిలో ధూపం వేయండి. అందులోనూ ఈ పౌర్ణమి రోజు చంద్రగ్రహణం కూడా సంభవిస్తుంది. ఇంటిలో వీటితో ధూపం వేస్తే చంద్రగ్రహణం యొక్క చెడు ప్రభావం మీ ఇంటిపై ఎలాంటి ఎఫెక్టు చూపించదు. మరి ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పౌర్ణమి రోజు ఇంట్లో ధూపం వేసి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుని సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవించండి.
ఇది భాద్రపద పౌర్ణమి. దీనినే mahalaya pournami అని కూడా అంటారు. అయితే ఈరోజు బీరువాలో ఈ ఒక్కటి పెడితే చాలు, మీ బీరువా డబ్బుతో నిండిపోతుంది. విపరీతంగా డబ్బు వస్తుంది. అంతేకాదు, బీరువాలో పెట్టిన డబ్బు ఖర్చు కాకుండా చక్కగా ఉంటుంది. నాలుగు వైపుల నుండి ధనం వస్తుంది. ఏదో ఒక విధంగా డబ్బు వస్తుంది. కాబట్టి రాబోయే పౌర్ణమి రోజు తప్పకుండా బీరువాలో దీనిని పెట్టండి. ఖచ్చితంగా కోటీశ్వర్లు అవుతారు. వద్దన్నా డబ్బు వస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. బీరువా దగ్గర చిన్న పరిహారం చేసుకోవటం వలన చెడు అంతా పోయి మంచి జరుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే, ముందు వైట్ కలర్లో ఉండే గవ్వలు, తామర గింజలను తీసుకోండి. ఈ రెండూ కూడా పరమ పవిత్రమైనవి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి.
గవ్వలను లక్ష్మీదేవికి అక్కా చెల్లెళ్ళుగా చెప్పుకుంటూ ఉంటాము. అందుకే గవ్వలంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. తామర గింజలు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక 5 తెల్ల గవ్వలు, 11 తామర గింజలు తీసుకోండి. ఆ తర్వాత ఒక 5 రూపాయల బిళ్ళను తీసుకోండి. అంటే గోల్డ్ కలర్లో 5 రూపాయల బిళ్ళలు ఉంటాయి కదా, అలాంటిది ఒక 5 రూపాయల కాయిన్ తీసుకోండి, చాలా మంచిది. లేదంటే మామూలు 5 రూపాయల కాయిన్ తీసుకోండి. వీటితో పాటు కాస్త పచ్చకర్పూరం తీసుకోండి. ఎందుకంటే పచ్చకర్పూరం ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. తెల్లటి గవ్వలు 5, 11 తామర గింజలు, 5 రూపాయి కాయిన్స్, కొంచెం పచ్చకర్పూరం తీసుకోండి. పౌర్ణమి రోజు చక్కగా తలస్నానం చేసుకుని మంచి దుస్తులు ధరించి పూజగదిలో లక్ష్మీదేవి ముందు ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఆ తర్వాత సంకల్పం చెప్పుకొని అమ్మవారి ముందు ఒక ఎర్రటి రంగు వస్త్రం పరచండి. ఆ వస్త్రంలో ముందు పచ్చకర్పూరం పెట్టండి. ఆ తర్వాత 5 తెల్లటి గవ్వలను పెట్టండి. ఆ తరువాత 11 తామర గింజలను వేయండి. చివరిగా ఒక 5 రూపాయల కాయిన్ పెట్టేసి వాటన్నిటినీ చిన్న మూటలాగా కట్టండి. ఈ మూటకు ధూపం దీపం చూపించి ఒక 2 గంటల సేపు అయినా సరే ఈ మూటను అమ్మవారి ముందు పెట్టి ఉంచండి. ఇలా పెట్టడం వలన లక్ష్మీదేవి చూపు ఖచ్చితంగా ఈ మూటపై పడుతుంది. అలాంటి మూటను 2 గంటల తర్వాత తీసి బీరువా లోపల డబ్బులు దాచే లాకర్లో పెట్టుకుంటే ఇక ధనానికి లేమి అనేది రాదు. ఈ మూటలో ఏ పదార్థం కూడా చెడిపోదు కనుక 3 నెలలకు ఒక్కసారి ఈ మూటను మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. పౌర్ణమి రోజు ఇలా చేయటం వలన మీ బీరువా ఎప్పుడూ కూడా డబ్బుతో నిండిపోయి ఉంటుంది. వచ్చిన డబ్బు చక్కగా ఉపయోగపడుతూ ఉంటుంది. అనవసర ఖర్చులు తగ్గిపోతాయి. కాబట్టి తప్పనిసరిగా భాద్రపద పౌర్ణమి రోజు బీరువాలో ఇది పెట్టండి. ఈ పరిహారం చేయటంతో పాటు బీరువా దగ్గర వారానికి ఒక్కసారి ధూపం వేయండి. 15 రోజులకు ఒక్కసారి బీరువా కింద స్వస్తిక్ గుర్తును వేసి కుంకుమ బొట్లు పెట్టండి. అలాగే బీరువాలో ముక్కిన వాసన, బట్టల వాసన రాకుండా మంచి సువాసన వచ్చేలాగా ఏర్పాట్లు చేసుకోండి. అంటే అత్తరు లేదా సెంటు లేదా మంచి పర్ఫ్యూమ్ వాసన వచ్చేలాగా ఏర్పాటు చేసుకోండి. ఇలా బీరువాను ఎప్పుడూ నీట్గా ఉంచుకోండి. దానితో పాటు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాన్ని పాటించండి. మీకు ఖచ్చితంగా ధనలాభం కలుగుతుంది. ధనానికి ఎప్పటికీ లోటు ఏర్పడదు.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.